జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ నమః. ఆయన పాదముల చెంత నివసిస్తున్నాం. ఆయన పాదములు అడుగుపెట్టినటువంటి ఈ భరతభూమి పుణ్యభూమి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నడిచి నడయాడి వచ్చి తిరుమల శేషాచల గిరులలో అక్కడ స్వయంగా వెలిశారు. ఆయన స్వయంభూ కనుక దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అక్కడి నుంచి చేస్తుంటాడు ఆయన. అయితే దానికి సహనం అనేది అవసరం. దుష్టులు శిక్షించబడలేదని అనేక మంది తప్పిస్తూ ఉంటారు. దుర్మార్గులు, పాపాత్ములు, అనేక పాపకార్యములు చేసే వాళ్ళంతా కూడా హాయిగా బ్రహ్మాండంగా తిరుగుతున్నారు. ఈ ఇది ఇంతే, ఈ లోకం ఇట్లే ఉంటుంది అనుకుంటారు అనేక మంది. అది మన అజ్ఞానం. ఎందుకంటే కాలగతిలో అనేక మంది కలిసిపోయారు, మనకు తెలిసింది. చక్రవర్తులు ఏమయ్యారు, రాజులు ఏమయ్యారు, కారే రాజులు గెలిరే రాజ్యము అనేటటువంటి ఒక పద్యం గొప్ప బాగా చెప్పారు ఒక కవి. రాజులు పరిపాలించారు, చక్రవర్తులు పరిపాలించారు, నేను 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 విర్రవీగారు, ఎన్నో యుద్ధాలు చేశారు, ఎన్నో ప్రాణాలు తీశారు. మరి వారు ఎక్కడ ఇప్పుడు ఏమయ్యారు? వారి వంశం ఎక్కడ? వారి తరం పరంపర ఎక్కడ? కనుక మనం భగవంతుని కంటే మించిన శక్తి ఏదీ లేదని నిత్యం ఆయన్ని ఇక్కడ లోపల పెట్టుకుంటే ఆయన మనల్ని ఎప్పుడూ కరుణిస్తూనే ఉంటాడు. మన యోగక్షేమాలు వెనకాలంటూ చూస్తూనే ఉంటాడు. నీ వెనకాల ఏదో ఒక శక్తి నిన్ను మింగిలి కబళించాలని వస్తూ ఉంటుంది అనుకో, దాన్ని ఊరికి అట్లా ఒక చిన్న అట్ట పెట్టేస్తాడు, అది ఎక్కడికో వెళ్ళిపోయి పాతాళంలో పడిపోతుంది. ఇది నమ్మకం, దైవం నమ్మకం, దైవం సత్యం. నమ్మితేనే సత్యం, నమ్మకపోతే అసత్యం, దైవం కాదు అనుకుంటాను. కనుక నమ్మకం మన మీద మన మన మీద మనకు నమ్మకం ఉందంటే భగవంతుడి మీద నమ్మకం ఉన్నట్లు. అనేక మంది మన మీద వారి మీద వారి నమ్మకమే లేకుండా మనశ్శాంతిని కోల్పోయి నిండుగా ఉంది అంటే వారికి ఎటువంటి మానసిక మానసిక సమస్య రాదు, మానసికమైనటువంటి బాధలు రావు, మనోవికలం చెందు. ఎందుకు? దైవాన్ని నమ్మావు కనుక. మరి దైవాన్ని నమ్మినప్పుడు మనకేం జరుగు ఎందుకు జరుగుతున్నాయి? ఇష్టం వచ్చిన పనులు చేయమని చేస్తామా? దైవాన్ని నమ్మాము, నమ్మినప్పుడు మనకే నేను చాలా నమ్ముతున్నాను దేవుణ్ణి, రోజు ఆయన పాదాలు దండం పెట్టుకుంటున్నాను, కొబ్బరికాయ కొడుతున్నాను, పూజ హారతులు అన్నీ ఇస్తున్నాను, మరి నాకెందుకు ఈ యొక్క మానసిక సమస్యలు, నేను నాకేదో ఒత్తిడి అది ఇది ఏమి నాకు అర్థం కావడం లేదు, అగమ్య గోచరం అని అనుకుంటున్నాను. దైవానికి ఆరాధన, పూజన, పూజా విధానాలు ఇవన్నీ కూడా ఎవరైనా చేస్తారు. అయితే దానికి ఒక పద్యం ఉంది. చిత్తశుద్ధి లేని శివ పూజ లేలా, ఆత్మశుద్ధి లేని ఆచారమదమేల, భాండశుద్ధి లేని పాకమేల, విశ్వదాభిరామ వినురవేమ.
భాండం శుద్ధి అంటే ఏమి? మనం తినే పాత్రలు శుభ్రం చేయకుండా లేక కడగకుండా మురికితో అట్లా మళ్ళీ వండుకొని తింటామా? తింటే అనారోగ్యం, అనేక అనారోగ్యాలు, రోగాలు చుట్టుకుంటాయి. ఎందుకు? దాంట్లో అనేక సూక్ష్మక్రిములు పెరిగిపోతాయి, వ్యాధి కలిగిస్తుంది, రోగం కలిగిస్తుంది. కాబట్టి భాండశుద్ధి లేకుంటే ఏ విధంగా మనం ఆహారం తినమో అదేవిధంగా భగవంతుడిని చిత్తశుద్ధి లేని శివ పూజలేలా. నీ చిత్తంలో ఆయన్ని పెట్టుకొని పూజ చేయాలి, కానీ ఆయన పూజ చేసుకుంటూ నేను అక్కడికి పోతున్నాను, అయ్యో నాకు ఈ పని ఉంది, అయ్యో నేను ఏదో చెయ్యాలి ఇప్పుడు, ఎవరెవరు ఏదో అర్జెంటు గుర్తు వస్తుంది నాకు, ఇలా చేస్తే ఆయన అనుగ్రహం మనకు అక్కడ ఉంటుంది. చేసేటప్పుడు మనం ఏం చేస్తున్నామో, ఏం అనుకుంటున్నామో, ఏ మంత్రం జపిస్తున్నామో, ఏది చేస్తున్నామో అప్పుడంతా కూడా ఆయనలోనే మన స్మృతి ఉండాలి, మన స్మృతిలో ఆయన ఉండాలి, మన ధ్యాసలో ఆయన ఉండాలి. ఎప్పుడు మనం చేసే మంత్రం దైవారాధన. దైవారాధన అంటే దైవమే ఇక్కడ ఉండాలి. అంటే అది అర్థమేమి? దైవ గుణాలన్నీ నేను పొందుతున్నాను అని అర్థం. దైవ గుణాలు లేకుండా నేను దేవుడిని నమ్మాను, దేవుడిని పూజించాను, నాకేం చేయాలి ఎట్లాగా? దేవుడు ఏం చెప్పాడు? సత్యము, అహింస, ధర్మము అని చెప్పాడు ఆయన. అనేక రకాలు చెప్పాడు. నీతి, నియమము, న్యాయము. ఒకప్పుడు చేయకుండా పోయి, ఒకప్పుడు ఇవన్నీ ఆచరించకుండా పోయిండొచ్చు. చెప్పేవాళ్ళు లేకుండా, చే చెప్పినా అర్థం కాకుండా, పెద్దవాళ్ళు ఏ మాటలు వినకుండా తప్పు చేసి ఉండొచ్చు. అంత మాత్రాన అట్లాగే ఉండిపోవాలని ఏం లేదే. మారండి, మారమనే కదా చెప్తున్నారు జ్ఞానులందరూ చెప్తున్నారు, ఎంతోమంది జ్ఞానులు చెప్తున్నారు. ఇప్పుడు అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తున్నారు. మరి అందుకోవడానికి మనం ఉండాలి కదా, మన ఆలోచనలు ఉండాలి కదా. మన ఆలోచనలు అట్లా తలుపులు తెరిచి పెడితే ఈ చెవు తలుపుల్ని అవి లోపలికి వస్తాయి. వెంటనే వచ్చిన దాన్ని చెవులు మూసేసేసి మెల్లిగా ఇక్కడికి పంపించాలి. ఇక్కడికి పోయింది ఏమవుతుంది? జీర్ణం అవుతుంది. జీర్ణమైపోయిందని ఇట్లా ఆ యొక్క మూలాధార చక్ర, స్వాధిష్టాన చక్ర, మణిపూరక చక్ర, చక్రాలన్నీ దాటుకుంటూ ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చినప్పుడే మన జ్ఞానం వస్తుంది. ఇక్కడికి రాకపోతే జ్ఞానమే రాదు. ఈ చెవిలో ఈ చెవిలో పోతుంది, ఈ చెవిలో ఈ చెవిలో పోతుంది, లేదా ముక్కులు గుండానే వెళ్ళిపోతుంది. నవరంధ్రాలతో ఏర్పడే వాడి. కనుక మనం భగవంతుని ధ్యానించడం అంటే చిత్తం పరిశుభ్రం కావడం. చిత్తం పరిశుభ్రం కావాలంటే చెడు ఆలోచనలు రాకుండా ఉండాలి. చెడు ఆలోచనలు చెడు ఆలోచనలు రాకుండా ఉండాలంటే మనం చెడు పనులు ఆచరించకుండా ఉండాలి. ఆచరణ చేయకపోతే అది లోపలికి రాదు. మనం తలుపులు తీయకపోతే బయట వాళ్ళు దొంగలు ఎందుకు లోపలికి వస్తారు? మనం తలుపులు తీసి పెడతాము, దొంగలు దోపిడీదారులు అందరూ వచ్చేస్తారు. అన్నీ ఇంకా మనల్ని పాడు చేసేందుకు సిద్ధపడుతూ ఉంటారు.
కనుక భగవంతుడు ఏం చెప్తున్నాడు అంటే, పరమాత్మ ఆయన యొక్క అనేక మంది చెప్తూనే ఉంటారు, జ్ఞానం అనేది అనంతం, మనకుండే జ్ఞానం అంత ఆవగించంత, అంత జ్ఞానాన్ని చేయాలంటే మనం మన మనకు కొన్ని వేల జన్మలైనా కూడా చాలదు ఆ జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే. కానీ తెలుసుకున్న కొద్దిగా అయినా ఆచరిస్తూ ఉంటే అప్పుడు అది మనకు భగవంతుడి అనుగ్రహం ఉన్నట్లు. జై శ్రీరామ్. నమో రా నమో శ్రీరామచంద్ర నమో నమో నమః. రామచంద్రాయ జనక రాజస మనోహరాయ మామకాభిష్టదాయ మహిత మంగళం మహిత మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సార్వభౌముడు, సృష్టికే సార్వభౌముడు.